లాస్ట్ వీక్లో నర్సాపురం దగ్గర కాళీపట్నం అన్న ప్లేస్లో మీటింగ్ జరిగిందండి. మొదటి రోజు విజయానంద్ పాస్టర్ గారు ప్రసంగించారు. తర్వాత రెండో రోజు నన్ను పిలిచారు. నేను మైక్ తీసుకున్న వెంటనే నాకు ప్రభు ఒక స్త్రీ తన కడుపులో పేగు మడతబడి ఉండడము ప్రభు నాకు చూపించాడు. ప్రభు స్వస్థపరుస్తున్నాడని చెప్పానండి. అయితే ఆమె వచ్చేసిందండి. ఆమె కడుపులో పేగులు మడతబడినాయని, ఇలా ఉండాల్సినటువంటిది నరము ఒకదాని మీద ఒకటి వచ్చేసిందంట. పేగు అలా సాఫీగా ఉండాల్సింది పేగు ఒకదాని మీద ఒకటి వచ్చేసిందంట. కానీ ప్రభు హీల్ చేశాడు. ఇప్పుడు ఇటువంటివి నేను చూసినప్పుడు నాలో విశ్వాసం అధికమవుతుంది. ఎస్, నాకు ఆ స్టేజీ, ఆ లైట్లు, ఆ పెద్ద మీటింగ్లు అంటే వణుకొచ్చేస్తుందండి. నాకు నోట్ల మాట రాదు. ఆ స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత మీకు తెలియదు అందరు ఏమనుకున్నారో నా గురించి, కానీ ఆ సోఫాలో ముందు కూర్చోలేక వెనకలో కూర్చోలేక ఏం చేయాలో అర్థం కావట్లేదు. పాటలు పాడడం ఆపేస్తున్నారేమో, కొంచెంసేపు పాడితే బాగుంటుంది అని నేను అలా ఉన్నాను. ఏం చేయాలో తెలియదండి, ఏం చేయాలో తెలీదు. పాట పాడమంటే పాడవచ్చు, కానీ ఆ ప్రజలకు ఏం చెప్పాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు. అందరిలాగా వాక్యం తెలిసినటువంటి వ్యక్తిని కాదు, అందరిలాగా వాక్యాన్ని తీసుకుని ధనా రెఫరెన్సులు ఇచ్చి చెప్పే వ్యక్తిని కాదు. నాకు అది తెలియనే తెలీదు. ఏం చేయాలన్నా హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్ ఏం చేయాలో తెలియదు. పరిశుద్ధాత్ముడు ఎందుకు వచ్చానో నాకు అర్థం కావట్లేదు. ఈ పాస్టర్ గారు ఇప్పుడే ఒక రోజు వాడబడిన వ్యక్తి ఇంకో రోజు వాడబడలేడా, అయినా నన్ను పిలవాల్సిన అవసరం ఏముంది, ఇట్లా ఆలోచిస్తున్నానండి. కానీ నేను అక్కడ కూర్చున్నప్పుడే పరిశుద్ధాత్మ నాతో చెప్పాడు ఏంటంటే, ఇక్కడ ఒక వ్యక్తి ఉంది, ఆ వ్యక్తి కడుపులో పేగు ఒకదాని మీద వచ్చేసింది, నేను స్వస్థపరచబోతున్నాను. వెంటనే నాలో ధైర్యం వచ్చేసిందండి. అదొక్కదానికే ధైర్యం వచ్చేస్తుందా? అదొక్కదానికే ధైర్యం వస్తుందండి. హల్లెలూయా. ఇంకా నాకు రెవల్యూషన్ స్టార్ట్ అయ్యాయండి. ప్రభు నాకు దర్శనాలు చూపించడం ప్రారంభించాడు, ప్రవచనాలు రిలీజ్ అయ్యాయి. నేను వెళ్ళి నిలబడ్డానండి. ప్రభుకు స్తోత్రం. టెస్టిమోనీస్ ఇవ్వడానికి అవకాశం లేదు, అక్కడ సమయం లేదు. ఏమైందో తెలుసా అండి, బైబిల్ ఓపెన్ చేసి పెట్టుకుంటే తడిచిపోతుందండి పేపర్, మంచుకు మొత్తం తడిచిపోతుంది, పేజీలు పేజీలు తడిచిపోతున్నాయి ఓపెన్ చేసి పెడితే. అంత వర్షం పడినట్టే అట్లా ఉంది మంచు. ఎన్ని టెస్టిమోనీసో అండి, ఎన్ని టెస్టిమోనీసో. ఎందుకు నేను చెప్తున్నానంటే, యేసు ప్రభు నన్ను ఎందుకు పిలిచాడో, నేను ఎందుకు వెళ్ళానో అక్కడ వాక్యం తెలీదా? ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు పాస్టర్ల కంటే అత్యధికమైన జ్ఞానం కలిగిన విశ్వాసులు ఉంటారండి. మరి ఏం చేయడానికి వెళ్ళినట్లు, దేని కొరకు వెళ్ళినట్లు?
నాకంటే అద్భుతంగా వాడబడి పాటలు పాడే వాళ్ళు ఉన్నారు అక్కడ, యవనస్తులు, బలమైన అభిషేకం కలిగిన దైవజనులు ఉన్నారు అక్కడ. పాస్టర్ విజయానంద్ గారు అద్భుతంగా వాడబడుతున్నటువంటి దైవజనుడు. నేను పోవాల్సిన పనే ఉంది, నన్ను పిలిచాల్సిన పనే ఉంది, కానీ పిలువబడ్డాను. పిలువబడ్డానంటే ఒక పర్పస్ ఉంది, ఏదో చేయడానికి ప్రభువు నన్ను పిలిచాడు. నీకు క్రైస్తవ జీవితంలో ఆయన నిన్ను మనుషులను పట్టే జాలరిగా ఉండునట్లుగా పిలిచి ఉన్నాడు. సింపుల్ ఫార్ములా ఒకటి చెప్తాను, మీ జీవితకాలం మట్టుకు గుర్తుంచుకొని ఫాలో అవ్వండి. ఆ బేసిక్ ప్రిన్సిపల్ నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో నీకు ప్రేయర్ లైఫ్ ఉండదు, బైబిల్ చదవడం ఉండదు, చర్చ్ అన్న ఇంపార్టెన్స్ ఉండదు, స్పిరిచువల్ లైఫ్ ఉండదు, నువ్వు గ్రో అవ్వడం ఉండదు, నువ్వు ఇంకా ఏ దాంట్లో గ్రో అయిపోతుంటావు. ఒకటి ఫార్ములా గుర్తుపెట్టుకోండి. నిన్ను పిలిచిన వానిని నువ్వు వెంబడిస్తూ ఉంటే నిన్ను మనుషులు వెంబడిస్తారు. ఇది ఫార్ములా అండి, ఇది ఫార్ములా. ఎప్పుడైతే నువ్వు మనుషులను వెంబడించడం మొదలు పెడతావో కథం, మనుషులు నీ జీవితంలో ఎదురు తిరుగుతారండి. మనుషులు నీ జీవితంలో ఎదురు తిరుగుతారు. నువ్వు యేసుప్రభుని వెంబడిస్తున్నా మనుషులు నిన్ను ఎదురు తిరగచ్చు, అది వేరే విషయం, ప్రభు చూసుకుంటాడు వాటి గురించి. కానీ నీవు మనుషులను ఆధారం చేసుకొని, నీ సోర్స్ను ఆధారం చేసుకొని, నీవు మనుషులను ఆధారం చేసుకొని, నీకున్నది దేన్నో ఆధారం చేసుకొని నీ క్రైస్తవ జీవితాన్ని జీవించాలంటే, మామూలు మనిషి తనకు ఏ జ్ఞానం ఉందో ఆధారం చేసుకోవాల్సిందే, తనకున్న సోర్స్ను ఆధారం చేసుకోవాల్సిందే, తనకున్నది ఆధారం చేసుకోవాల్సిందే. కానీ నీ క్రైస్తవ జీవితంలో దేవుని పర్పస్ నీ పట్ల నెరవేర్చబడాలి 100% అంటే మాత్రం నీవు ఆయనను మాత్రమే ఫాలో అవ్వాలి.